Hi friends, welcome back to our channel PSR. Friends, ఈ వీడియోలో మనం రాయచూర్ మార్కెట్లో ఈరోజు పత్తి ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఇంకా రాయచూర్ మార్కెట్కి అయితే పత్తి భారీగా వస్తుంది. ఈరోజు వచ్చేసి రాయచూర్ మార్కెట్కి 10,645 సంచులు అయితే రావటం జరిగింది. 10,645 బ్యాగ్స్ అయితే రావటం జరిగింది. కనిష్ట ధర వచ్చేసి 6,000 రూపాయలుగా కొనుగోలు చేశారు. ఒక కింటా పత్తి కనిష్ట ధర 6,000 రూపాయలు, మధ్యస్థ ధర 7,201 రూపాయి, 7,201 రూపీసు. అలాగే గరిష్ట ధర, టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 7,590 రూపాయలకి అయితే కొనుగోలు చేశారు. 7,590 రూపీసు. ఒక కింటా అంటే 100 కేజీలు. 100 కేజీల పత్తి టాప్ ధర రాయచూర్ మార్కెట్లో 7,590 రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.